అన్నకి ఒక మూవీలో ఛాన్స్ వచ్చింది అనమాట.
నేను పంపాను.
బట్ ఒక మాట చెప్తాడంటే విను, చెప్పాలి.
ప్రేమ గుర్తుపెట్టుకో, ప్రేమను ప్రేమించే ప్రేమ ప్రేమకై ప్రేమించే ప్రేమను ప్రేమిస్తున్నా అన్న నిన్నే ప్రేమిస్తా, టెన్షన్ వాడు. ప్రేమను ప్రేమించే ప్రేమ ప్రేమకై ప్రేమించే ప్రేమను ప్రేమిస్తున్నా అన్న నిన్నే ప్రేమిస్తా, టెన్షన్ వాడు.
నమ్మకం లేదా? నమ్మకం లేదా?
ఆపోజిట్ పర్సన్స్ మీద నమ్మకం లేదు. ఇప్పుడు హీరోయిన్లు ఉంటారు కదా.
అబ్బా ఇమ్రాన్ ఇమ్రాన్ ఆపోజిట్ వాళ్ళు ఏం చేస్తారు? మీ ఆయన పెద్ద హీరోనా ప్రభాస్? ఏమనుకుంటుండు మీ ఆయన?
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు.
ఒక వైఫ్ కి ఇంకా హస్బెండ్ కి లొల్లు అయితే మొగోడు గుట్టలేక కాదు, మీ పైన ప్రేమతోని చేయలేపరాదు.
పగిలిపోయింది అసలు, మామూలుగా లేదు.
నడవన్న పోదాము.
కొట్టద్దు ఆగు అంటే అర్థమైందా?
బరాబర్.
జనాలు తీసుకోబోతున్నారు.
పేరు గురించి పోతలేడు, అక్కడ ఉన్న హీరోల గురించి పోతుండు.
దేవుడా, ఇంత సున్నితమైన భాష ఎక్కడ నేర్చుకున్నావు బాబు?
నేను రోడ్డు పాలు అయిపోయినా, నాకు సినిమా చేయనిస్తలేవు. ఏదున్నా యూట్యూబ్ లోనే ఉండాలంట, ఈమెకే ఉండాలంట, ఈమెనే తిప్పాలంట.
కొందరాడాళ్ళు మహా కఠినులు.
వాళ్ళు అన్నారు, నేను అన్నా సార్ నేను సినిమా చెయ్యా నాకు కొంచెం.
నీకు ముసల్దానానికి షోకులు ఎందుకు?
ఎవరు ముసలోడు గిసలోడు మంచిగా
36 ఏళ్ళు నీకు.
అన్నింట్లో ప్రేమ పంచుతున్నా.
అన్న మంచోడు, అక్క కలిసి వద్దు.
ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే
Imran Anna కి ఒక Movie Offer వచ్చింది అనమాట.
ఏ రాలేదు, జస్ట్ అదొక ప్రాంక్ అంత అక్క మీద.
ఏ నిజంగా వచ్చింది.
ఏ రాలేదు.
ఫీల్ చేస్తేనే మంచిగా చేస్తాం.
అన్నకి మూవీ ఆపర్చునిటీ ఎట్లా వచ్చింది అంటే, అన్న మూవీ ప్రొడ్యూస్ చేయాలా, అలా హీరో నేను అనమాట.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అరే నగ్గో ఇర్ఫాన్
ఏమంటారు చూద్దాం.
వద్దు అంటది ఫస్ట్ అక్క, అదే మాట హీరోయిన్ నేనుంటా అంటది, కాదంటే చూద్దాము.
ఏమైంది ఏమైంది?
అన్న
అన్న నీకు ఒక Movie Offer వచ్చింది, నీకు మెయిల్ వచ్చింది చూడలే.
ఆమె ఎట్లుంటది తెలుసా మా ఇది యాక్చువల్లీ ఆమె మీదే చేస్తారు అనమాట. నేనున్నది అనుకో పట్టుకొని గల్లగిల్ల మీకు కొంచెం మాట్లాడాలంటే నేను
అన్న భయపడుతుండ అనమాట.
ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ మొగోడు ఆడడానికి ఎట్లయినా భయం, ఎందుకంటే కొట్లాడలేము గైగా ఇంకా ఇంకా మనకు వద్దు అనిపిస్తుంది.
కొందరాడాళ్ళు కచ్చి మనుషులు.
వద్దన్నప్పుడు ఎందుకు పెళ్లి చేసుకున్నా?
తెలియక చేసుకుంటారు.
తెలిసిందా విడాకులు ఇచ్చే మళ్ళా.
ఈ వీడియో చూడు అక్క, చూడక్క.
పెద్ద మాట అన్నాడు సరాడు.
ఇప్పుడు నేను ఏమన్నా నాకు కొత్త
అందుకే పెళ్లి చేసుకోకర్రి, అన్నలాగా బాధపడకర్రి, పాపం చూడర్రి అక్క గుంజి గుంజి జుట్టు అంత
బట్టతలు వచ్చేసింది అన్నకి.
సో గైస్, నేను ఏమంటున్నా అంటే,
సరే, అన్నయ్య ఏమో చెప్తుండు, అది కూడా ఫుల్ తజురిపోతుంది చెప్తుండు. ఇన్నూరు జరా చెప్పరన్న.
సో నేను ఏమంటున్నా అంటే,
ఏమంటున్నావు?
మా వైఫ్ కి అయితే నేను నాకు ఏమైనా ఆల్బమ్ సాంగ్స్ వచ్చినాయి అంటే దాంట్లో నేను యాక్ట్ చేయాలంటే హీరోని ఆమెనే ఉండాలంట.
మేమేమో మంచిగా కాజల్ని గీజల్ని పిలుద్దాం అనుకుంటాం, కానీ అక్క వద్దంట.
కాజల్ ఉరికొస్తాయి.
ఏం తెలుసురా నీకు అన్న గురించి?
ఏ,
అలా సెట్ అయిపోయింది అన్న.
ఓ, వీడు చూడు, మెల్లగా పట్టుకొచ్చిండు.
అన్న నువ్వు లోపల ఉండి నాన్న ఏమంటారు?
నేను ఏమంటా, నేను ఆడ దాచుకుంటా, మీరు చెప్పురి. ఒక సినిమా వచ్చిందంట, మొత్తం లవ్ సాంగ్సే ఉంటాయంట దాంట్లో, లవ్ సాంగ్సే ఉంటాయి. దానికి అన్న 18+ మూవీ అన్న ఏంది అన్నకి అన్న చేస్తా అని చెప్పిండు మాకు, మళ్ళీ నీకు చెప్పిండు అని చెప్పి అడుగు.
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
మళ్ళీ అక్కని రెచ్చగొట్టి లాస్ట్ అన్నని కొట్టిపిద్దాం. చూడన్నా ఏందన్నా వాటర్ ప్రాంక్ మా మీద?
వాటర్ ప్రాంక్ అంట. ఇప్పుడు చూడు, మన ముఖం ఎట్లా చేంజ్ అవుతుంది మీరు చూడు.
ఇవాళ అన్న-
ఖాళీ చలో స్కూల్ को చలో.
स्कूल को जाएंगे.
वाटर प्रैंक कर रहे हैं ना, स्कूल में करेंगे. चलो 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 स्कूल को चलो.
చలో చలో
बैग बैग लेना आएगो, बैग इधर ही है।
బ్యాగ్ डालो.
डाल लो बैग, स्कूल को जाएंगे.
जाओ.
चलो स्कूल को चलो.
काय को डाले?
काय को सागर ऐसे जाना अच्छा.
डालते हैं और एक साथ, और एक बार डालते हैं.
చలో చలో దాలో చలో స్కూల్ చలో.
చలో జాओ.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది sir.
School dress, school dress.
చలో.
जाएंगे स्कूल को जाएंगे.
అరే వద్దురా పాపం ఏడుస్తాడు.
బ్యాగ్ ఇచ్చి ఇంట్లోకి.
अच्छा కొరికేసి ఇగో ఇగో नहीं करते कुट्टी.
मम्मी पे प्रैंक करेंगे इरफान.
కదర్ దేనా చలో స్కూల్.
करेंगे. అరే పప్ప మీద చేద్దామంటే.
చలో స్కూల్ కు చలో చలో స్కూల్
చలో చలో. షర్ట్ చిన్నగా గట్టి షర్ట్ వేసుకొచ్చింది అన్న. చిన్నది అలా.
అన్న వెళ్ళిపోతున్నా అన్న.
వెళ్ళిపోతున్నారు వాళ్ళు, ఉడిపోతారు, పట్టుర్రా పట్టుర్రా, వాళ్ళు ఉడిపోతాడు.
రన్.
చలో స్పందన.
లేదు, అక్క దగ్గరికి పోదాం నాడు.
మనమే పోదాం.
మనమే పోదాం.
దా, మనమే పోదాం. ఈ రోజు అయితే అక్కతో ఒక మంచి గుడ్ న్యూస్ అన్నమాట.
గుడ్ న్యూస్ కాదు అక్క, ఇగో.
అక్క జన్మ ధన్యమైపోయే రోజు అన్నమాట.
Party party.
ఈ మాట వినగానే నువ్వు ఎగిరి గంతులేస్తావు.
అరే అక్క కాదురా మమ్మీరా.
అక్క వాళ్ళ హస్బెండ్ లైఫ్ టర్నింగ్ పాయింట్ అన్నమాట. మళ్ళీ ఒకసారి
టర్నింగ్ పాయింట్.
నువ్వు లైఫ్ లో ఊహించలేని ఒక అద్భుతం.
చెప్పాలా?
అమోఘం.
అన్నకి ఒక మూవీలో ఛాన్స్ వచ్చింది అనమాట.
నేను పంపాను.
అక్క అలా హీరోయిన్ ఎవరు అనుకుంటున్నావు? అంత లేదా అక్క?
ఎక్స్పెక్టెడ్ ఆన్సర్ ఇచ్చింది అక్క.
హీరోయిన్ అక్క, హీరోయిన్ వాళ్ళ మమ్మీ కాదు.
ఏ హీరోయిన్ ఉన్నా, ఎంత పెద్ద హీరోయిన్ ఉన్నా నేను పంపాను.
అట్లా ఇయ్యొద్దు అక్క.
నువ్వు హీరోయిన్ అయితే
పైసలు చాలా.
అక్క అది కాదు, నీకు అర్థమైతలేదు.
అన్న పక్కన సమంత ఎంత బాగుంది చూడు సినిమా.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
అంటే సమంత కూడా అన్న.
సమంత పేరా?
అట్లా ఇయ్యొద్దక్క, మనం సపోర్ట్ చేస్తేనే ఏదన్నా.
మీ వాళ్ళకి మీరు సపోర్ట్
అక్క నీకు అన్న మీద ప్రేమ లేదా అక్క?
అన్న మెట్లెక్కి పైన పైన పోవద్దా?
అక్క నీకు అన్న మీద అక్క నీకు అన్న మీద ప్రేమ లేదా? నీకు అన్న మీద ప్రేమ లేదా?
అక్క 18+ మూవీ అక్క, మస్తు మస్తు హిట్ అవుతుంది.
కై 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 పెడుతుర్రు వీళ్ళైతే.
ఎట్లాగో ముసలోడు అయిపోయాడు, ఎందుకు ఆయనకి అవసరమా?
ఇగో ఆ అక్క ఎట్లయినా అన్నను ఓడియో చేయని అక్కకి అసలు ప్రేమ లేదు అన్న మీద.
ఏ ప్రేమ?
అక్క
ఇట్లాంటి వాటిలో కాదు, వేరే వాటిలో.
నేను అక్కకి సపోర్ట్ చేస్తా, జరుగురబ్బా. అక్క కరెక్ట్, నువ్వు కరెక్ట్ చేస్తున్నావు అక్క.
ఎందుకు ఉన్న పైసలు చాలా.
ఒక మాట చెప్పాలా?
ఎగిరెగిరి పడొద్దు.
ఒక మాట
పైసల గురించి కాదు, పోయేది పేరు గురించి.
ఇగో అన్న ఒక మాట చెప్తాడంట, వినండి మీరు ఒకసారి.
బోలో.
లేదు అక్క.
ఆల్రెడీ ఉంది మాకు పేరు.
ఇంకా పేరు కావాలా మాకు? మేము పేరు కూడా దాచుకుంటాం.
చెప్పి వేస్ట్, వీళ్ళకి ఎన్ని చెప్పినా వేస్ట్.
బట్ ఒక మాట చెప్తాడంట విను, చెప్పాలి.
కటోరా.
ప్రేమ గుర్తుపెట్టుకో, ప్రేమను ప్రేమించే ప్రేమ ప్రేమకై ప్రేమించే ప్రేమను ప్రేమిస్తున్నా అన్న నిన్నే ప్రేమిస్తా, టెన్షన్ వాడు. ప్రేమను ప్రేమించే ప్రేమ ప్రేమకై ప్రేమించే ప్రేమను ప్రేమిస్తున్నా అన్న నిన్నే ప్రేమిస్తా, టెన్షన్ వాడు.
ఏందో చదివిండు గూగుల్ లా, ఇవాళ వచ్చి డైలాగ్ చేసుకొని వచ్చి చెప్పిండు. ఒకసారి మళ్ళీ చెప్పవా?
మళ్ళీ ఒకసారి చెప్పు.
ప్రేమను ప్రేమించే ప్రేమకై
ప్రేమను ప్రేమించే ప్రేమకే.
ఆగా ఆయననే చెప్పని మళ్ళా.
ప్రేమను ప్రేమించే ప్రేమ ప్రేమకై ప్రేమించే ప్రేమను ప్రేమిస్తుంది అక్క.
ఇందాక గూగుల్లో చూసినావా? నేను చూసినా.
డైలాగ్ పంపించాలి అక్క నువ్వు అన్నను స్కూల్ ఇప్పుడు స్కూల్.
అక్క ఇగో అన్న నిన్నే ప్రేమిస్తాడు.
ఇందాక గూగుల్ చూసాను మాట్లాడుతుంది అన్న, మా గూగుల్ హిస్టరీ చెక్ చేయాలి.
అరే ఏమైంది లాస్ట్ టైం చెక్ చేయలే, స్పందన చెక్ చేసినాం అనుకో మొత్తం అమెజాన్ లైక్ వాళ్ళు అన్ని దాంట్లో ఉండే జనరల్ బజార్
చెయ్యు.
గిన్నెలు.
అదే జనరల్.
ఆ మొహం చూడండి, చేపల మార్కెట్లో వీపు దమ్ముకున్నాడు మొహం.
కాదు, మనం అందరం మనతో పోతాం కదా.
నాకు కూడా చిన్న చిన్న రోల్స్ ఇస్తుండ అక్క.
ఈ సినిమాలో ఏం తెలుసా నీ క్యారెక్టర్? ఒక హీరో ఒక హీరోయిన్, వాళ్ళిద్దరిని కలిపేది నువ్వే.
అదే నాకు
అవసరం లేదు.
పంపించిండా ఇది పైకి చపోటి కొడతారు.
మంచి చెప్తున్నాం
అక్క, మాకు కూడా చిన్న చిన్న రోల్స్ ఇస్తుండు, మేము కూడా సెట్ అవుతాం అక్క.
మీరు వండి కావాలంటే
మాకు అన్నలేదు మాకు
మేము నిన్ను తీసుకోద్దాం ఫ్రీ నీకు సినిమా టికెట్.
మాకున్న పేరు చాలు.
లవ్ స్టోరీ చెప్పాలా? సరే,
సో guys, మనం చూసుకుంటే ఇట్లా సపోర్ట్ చేయని ఆడవాళ్ళు ఉన్నంత వరకు మనం ఎదగలేమన్నమాట.
నేను అన్నిట్లో సపోర్ట్ చేసా కానీ దీంట్లో ఇయ్యను.
ఎందుకు అక్క ఇది కూడా పని అక్క.
ఇప్పుడు సపోర్ట్ చేస్తలే.
ఇప్పుడు అక్క అన్న ఇప్పుడు అన్న ఒక సినిమా స్టార్ అంత హైట్ ఇవ్వబోతున్నాక అలా ఇప్పుడు అన్న అందరు హీరోయిన్లు ఉంటారు, హీరోలు ఉంటారు, వాళ్ళకి వైఫ్లు ఉంటారు, అట్లనే చేస్తారా?
పెట్టుకోండి.
వాళ్ళు వేరే హీరోయిన్ తో యాక్టింగ్ చేయరా? వాళ్ళ వైఫ్ నేనైనా గొడవ చేసి వాళ్ళ లైఫ్ ఎట్లాగా?
చెప్పలేం లోపల ఎన్ని గొడవలు అవుతున్నాయో.
అవుతున్నాయి కానీ
మీరు కూడా అట్లా లోపల గొడవ పడండి కానీ బయట పంపించక్క.
మన కూడా గొడవ వాడు కానీ పని చేయనే.
బయట పంపించక్క, లోపల గొడవ పడండి.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
ఎందుకు పంపించవు అని నేను అడుగుతున్నా.
రీజన్ చెప్ప.
రీజన్ ఉంటుంది దానికి.
అక్క మాకు కాదు అందరికీ చెప్పక్క.
మీ హస్బెండ్ వేరేలతో ఉంటే నచ్చదా నీకు?
అంతే.
ఆ?
జెలసా?
అదే మళ్ళీ ఎవరిని ప్రేమించి పెళ్లి చేసుకుంటాడా అని చెప్పి జెలస్
అనుకోండి మీరు. అంత సీన్ లేదు ఆయనకి, ఆయన అట్లా ఏం
అక్క నమ్మకం లేదా అక్క? నమ్మకం లేదా?
ఆపోజిట్ పర్సన్స్ మీద నమ్మకం లేదు. ఇప్పుడు హీరోయిన్లు ఉంటారు కదా,
అబ్బా ఇమ్రాన్ ఇమ్రాన్ అని మాట్లాడతారా పైన?
అన్న మీద నాకు నమ్మకం ఉంది. ఇప్పుడు కూడా చెప్తున్నాడు వీడియోలో. ఆయన తప్పు చేయడు.
నీకు లేదు కాబట్టి పంపిస్తలేవు.
ఏ, ఆయన తప్పు చేయడు కానీ వేరే వాళ్ళ మీద లేదు.
నిజంగా. ఈ మాట నువ్వు అంటున్నావా? నీ లోపల నువ్వు అని అంటున్నా.
నేనే అంటున్నా.
ఎవడు కాదు, ఎవరు?
నమ్మకం ఉంది.
పక్కా 100%.
చెప్పినా ఆపోజిట్ వాళ్ళ మీద
పక్కా 100%.
ఆపోజిట్ వాళ్ళ మీద లేదని చెప్పినా కదా.
ఆపోజిట్ వాళ్ళు ఏం చేస్తారు? మీ ఆయన పెద్ద హీరోనా ప్రభాస్? ఏమనుకుంటుండు మీ ఆయన?
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
బట్ట ఉంది, ఒక రెండు రంధ్రాలు ఉన్నాయి ఇటు.
నువ్వే అన్న ముసలోడు అవుతుండు మా ఆయన అని.
వస్తారా?
అబ్బా హీరోయిన్ దగ్గర ఉన్నాయో పైసలు ఇక, అన్న దగ్గర ఉన్నాయి పైసలు ఇక. ఆడ మీ అయినా పైసలు పెట్టాడు అక్క, మీ అయినా పైసలు ఇస్తారు ఉంటాడు పని చేసిన.
అవసరం లేదు, వచ్చిన పైసలు చాలు మాకు.
ఇగో హీరోయిన్ 2 రోజులు హీరోయిన్ తో తిరుగు, నమ్మకం వస్తది, సినిమా పంపించేసి అన్న.
ఎవరు అవసరం లేదు మాకు. ఇప్పుడు ఆయన ఏడి?
సరే నువ్వు కూడా పో.
అక్క షూటింగ్ కి పోయి కూర్చో అక్క నువ్వు కూడా ఆడనే.
అంటే అక్క పని మనిషి అన్నకి.
కాదు
అక్క ఇగో మేము మొత్తం మస్తు ట్రై చేసినాం అనమాట.
సరే,
ఇగో ఏం లేదు అక్క, అన్న మేము నేను ఒప్పించినాం అనుకోకుండా 5,000 ఇస్తాను చెప్పి ఇగో ఒప్పుకోలేదు అన్న, ఒప్పుకోలేదు అన్న, మేమైతే ఏం చేయలేదు.
ఏమక్క 5,000 వద్దు తీ అన్న.
అక్క 5,000కి
నీ పైసలు కమ్మలు పోతారా?
నీ 5,000కి ఇంత కష్టపడలేదు మేము.
ఇగో షేర్ ఇస్తాం కావాలంటే.
5,000కి 2 2 వేలు
ఒక్కొక్కరు దాని దగ్గర 2 2 వేలు ఇస్తాం.
కాలు ఒప్పుకున్నాడు.
1 2 3 4 5 ఒక 10,000 వస్తాయి.
1 2 3 4 నాకు తెలియదు, నేను అక్కకు సపోర్ట్ అబ్బా.
అక్క 10,000 వస్తాయి అక్క. ఆ?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
సో guys, ఇప్పుడు ఏంటంటే అక్క ఫైనల్లీ ఒప్పేసుకుంది.
ఒప్పేసుకుంది.
నెక్స్ట్ కొత్త సాంగ్ రాబోతుంది.
ఈ రుణం మేము ఎప్పటికీ తీసుకోలేము.
ఇది ఎక్కడ ఈ పాట లొకేషన్ ఎక్కడ అంటే మాల్దీవ్స్ అనమాట. సో హీరోయిన్ ఏమో మంచి ఇట్లా బీచ్ దగ్గర నడుచుకుంటూ వస్తుంది.
మూతలు గీతలు ఉంటాయి హీరోయిన్.
అన్న కాలి అప్పుడే ఇట్లా ఒక బైక్ వాటర్ బైక్ పైన ఇట్లా వస్తాడు స్లో మోషన్
షెట్లెస్ లో వస్తాడు, షెట్లెస్.
ఏ షర్ట్లెస్ వద్దు, బొర్ర అనిపిస్తుంది.
బనీన్ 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 వేసుకొని షార్ట్ వేసుకొని అన్న వాటర్ బైక్ పైన ఇట్లా అని బెన్నోడు కూడా వస్తాడు. హీరోయిన్ చూడగానే ఇట్లా రన్నింగ్ ఇట్లా చేయి ఇట్లా పట్టి ఇట్లా గుంజానే రన్నింగ్ లో వస్తుంది అనమాట.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
సో ఇద్దరు కలిసి వాటర్ బైక్ ని వీడియో పట్టుకుంటూ వెళ్ళిపోతారు.
అన్న లేడు వచ్చి సినిమా గురించి మాట్లాడడానికి మాట్లాడుతున్నా.
సైన్ చేసేసిండంట.
సైన్ చేసిన అగ్రిమెంట్ మీద.
ఇప్పుడు ఆయన ఎందుకు రాలేదు తెలుసా? నాకు ఉన్నాయి నాలుగు ఎంటికలు పీకి పీకి నాలుగు వేసి ఇప్పుడు నాలుగు కూడా వీకేస్తే నేను రానని చెప్పింది.
మాత్రం భయం ఉండాలి.
ఫోన్ చేస్తాను జై భయ్యా.
ఆ మాత్రం భయం కాదాక, ఆ మాత్రం ఎంటికలు ఉండాలని చెప్పి రాలేదు.
కాదు భయం కాదు. ఒకవేళ ఒక వైఫ్ కి ఇంకా హస్బెండ్ కి లొల్లు అయితే మొగోడు గుట్టలేక కాదు, మీ పైన ప్రేమతోని చేయలేపరాలు.
పగిలిపోయింది అసలు, మామూలుగా లేదు.
అన్న ఫోన్ చేయి.
అరే రాడైనా.
మాట మాట రియల్ చెప్పు, హీరోయిన్ బాగుంది కదా, నిన్న చూసినాం కదా మనం.
హీరోయిన్ బాగానే
అక్క అయితే వనికిరాదు ఆ హీరోయిన్ ముంగట.
ఇద్దరు తీర గొడవ కదా.
ఇప్పుడు అక్క హీరోయిన్ లెక్క
ఒకటితో ఉంటది, రేపు ఒకటితో ఉంటది.
అక్క అక్క అట్లా ఉండరు అక్క అందరూ.
గ్లామర్లు కూడా మెయింటైన్ చేస్తారు.
మనం సినిమాలో చూసి అట్లా అనుకున్నాం. అన్న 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 ఎంగెక్కిరే ఎంగెక్కిరే ఎంగెక్కిరే
ఇంకే
సినిమాలో భాష మాట్లాడుకుంటున్నారు.
ఎంత గ్రౌండ్ ఎంగే వా ఓట్కిటే వా. హలో ఇంటికాడికి రా అన్న.
జల్దీ రా అన్న.
జల్దీ రా అన్న, ఇక్కడ పెద్ద లొల్లు అవుతుంది.
వద్దు, ఒప్పేసుకున్నాను చెప్పు ఇక అన్న కావాల్సిందో అగ్రి అయిపోయింది.
అన్నా.
లేదు అని చెప్పు.
5-5 వేలు ఫిక్స్ మనకి.
మీ పేరైతే కట్ చేస్తున్నా అన్న ఫోన్.
2,000 years later.
ఏ ఏందమ్మా మీరు పిలువ అని పిలువ ఫస్ట్ నాటకాలు వేస్తుండ్రు.
అన్నా!
అనుకుంటుంటే
ఎంత మంచి ఆఫర్ ఒప్పుకోండి. నేను ఎందుకు పోతా, అన్నకు వచ్చింది ఆఫర్ మంచిగా.
నాటకాలు వేస్తుంది. ఏంది ఇలా వచ్చి చెప్తుండ్రు?
ఒప్పేసుకున్నా, నన్ను టెన్షన్ పడకు, ఒప్పించిన.
నడవన్న పోదాము.
ఏయ్, నువ్వు కొట్టద్దు ఆగు అంటే అర్థమైందా?
బరాబర్.
ఇప్పటి నుంచి హీరో అన్న హీరో మీద చేయలేకపోతే చెప్తున్నాము.
అన్నను
లేకపోతే జీరో.
ఎవరు జీరో?
బాడీ గార్డ్స్ మెయింటైన్ చేయన్న ఇంట్లో కూడా చేతులు లేపారు ఎవరు.
మేము నిల్చుంటాం కావాలంటే.
ఏయ్, ఆగు.
ఏంది?
సో గైస్ ఇవే వద్దు గిట్టుడు పెట్టు.
కొడతారు మరి. పెళ్లి చేసుకొని ఏమన్నా ఇంకో పోరు దగ్గర పోతా అంటారు, సినిమా చేస్తా అంటారు, గిదే నన్ను నేర్చుకుంది ఇచ్చి.
అయితే నాకు హీరో ఛాన్స్ వచ్చింది. ఇంట్లో ఇద్దరు హీరో.
ఒకరు నాకు ఒకరు అన్నకు.
కంగ్రాచులేషన్స్ అన్న.
అన్న,
అయ్యో.
అక్క.
లైఫ్ కూడా చేంజ్ అవుతుంది కదా అక్క.
అంటే దీంట్లో ఎట్లాంటివి ఉన్నాయంటే
ఇద్దరు హీరోయిన్ లాగా ఒక హీరోయిన్ అన్నకి, ఒక హీరోయిన్ నాకు అనమాట.
ఇంటర్వెల్ ముందట ఒక హీరోయిన్ ఉన్నా ఆమె చచ్చిపోతుంది. అంటే పెళ్లి గిల్లి అయిపోయినాక ఆమె చచ్చిపోతుంది. చచ్చిపోయినాక ఇంట్లో బాధ చూడలేక ఇంకొక హీరోయిన్ తో మళ్ళీ లవ్ స్టోరీ స్టార్ట్ అవుతుంది. ఈ సినిమా అయితే కథం కాదు.
ఈ సినిమా స్టోరీ నువ్వే రాసినట్టు అనిపిస్తుంది నాకు ఎందుకో.
పార్ట్ 4 కూడా ఉంటది.
అన్న ఒక మాట చెప్పు, ఈ స్టోరీ నువ్వే రాసినావు ఏంది?
ఏ స్టోరీ నేను
ప్రతి పాటలో ముగ్గురు.
చాలా బాగుంది స్టోరీ, బాగుంది.
సరే సినిమా ఆఫర్ వస్తే
చేయొద్దు.
సరే నేను చేయాలా వద్దా?
చేయొద్దు.
నేను ఇప్పటికి
ఎందుకు ఉన్నది చాలా సరిపోదా పేరు?
ఏం పేరు?
ఇంకెందుకు పైకి ఎక్కాలని చూస్తున్నా, కింద పడిపోతావు.
జనాలు తీసుకోబోతున్నారు నాకు.
పేరు గురించి పోతలేడు, అక్కడ ఉన్న హీరోల గురించి పోతుండు.
దేవుడా, ఇంత సున్నితమైన భాష ఎక్కడ నేర్చుకున్నావు బాబు?
నేను సరే నేను విలన్ రోడ్ చేసా అంటే ఎందుకు హీరోయిన్ పట్టుకొని అంటు చేస్తా అంటే మళ్ళీ హీరోయిన్ కామెడీ చేస్తా అంటే కామెడీ బ్రహ్మానందం అమ్మాయిలతో వేసుకొని తిరుగుతారుగా, మరి అట్లా చేస్తావా? అరే నాకు ఎక్కువ సినిమా చేయనిస్తలేదు, నా జీవితం నాశనం అయిపోయింది, నేను రోడ్డు పాలు అయిపోయినా, నాకు సినిమా చేయనిస్తలేదు, ఏదున్నా యూట్యూబ్ లోనే ఉండాలంట, ఈమెకే ఉండాలంట, ఈమెనే తిప్పాలంట.
కొందరాడాళ్ళు మహా కఠినులు.
నేను సినిమా చేస్తే ఏమైతుంది?
ప్రాబ్లం ఏంది?
ప్రాబ్లం ఏంది చెప్పు.
రీజన్ చెప్పు ఒక్క రీజన్.
అక్క ఏం సైకో ఉన్నావు అక్క నువ్వు?
అదే పెద్ద స్థాయి పోతే
అన్నా వద్దన్నా.
ఆపోజిట్ వాళ్ళ మీద లేదు.
ఓవర్ ఆపోజిట్ హీరోయిన్ మంచి మంచి.
అరే ఏమిరా అన్న ఉప్పు కాదు నిప్పు.
రోజు చూసేటోడే.
కథలు చూడు ఫస్ట్.
ఇంతమంది చెప్తున్నా అక్క, అన్న మీద నమ్మకం ఉందని.
సినిమాలో వానికి క్యారెక్టర్ లేదని కుళ్ళుతో వాడు అట్లా చెప్తుండ అన్న మీద.
ఏం చెప్తుండు తెలుసా? అన్న ఒకప్పుడు ఒకలాగుంటే ఇప్పుడు మారిపోయిండు అక్క, నువ్వు నమ్మకు.
అని తీసుకోపోతలేడు సినిమా.
ఏముండే? అప్పుడు కొంచెం
అప్పుడు తెల్లటి కళ్ళు ఉండకపో, ఇప్పుడు తెల్లటి కళ్ళు
తెల్లటి అంతే చేంజెస్ వాళ్ళు అన్నారు. నేను అన్నా సార్ నేను సినిమా చెయ్యా నాకు కొంచెం
నీకు ముసల్తనానికి షోకులు ఎందుకు?
ఓవర్ ముసలోడు గిసలోడు మంచిగా
మరి 36 ఏళ్ళు నీకు.
33. సో గైస్
ఎంతైనా అన్నకి హీరో ఆఫర్ వచ్చిందంటే గ్రేట్ అసలు.
ఏ నడవన్నా చేద్దాం.
పోదాం నాడు, ఏం కాదు.
ఏదో నేను ఏమంటున్నా మీరే కామెంట్ బాక్స్.
ఏం ఫీల్ ఉంది మామ ఈడ?
సో గైస్ చూస్తున్నారు కదా. సో ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఒక మీరే చెప్పుర్రి, నేను సినిమా చేయాలా వద్దా? ఈమెనే హీరోని ఈమెనే ఉంటదట, వేరే హీరోని ప్రొడ్యూసర్ ఎందుకు తీసుకుంటాడు?
పైన ఇంటికి వెళ్ళలేవు నువ్వు హీరోయిన్
బిగ్గు పెడతారక్క.
అరే మొత్తం పట్టుంది.
అక్క మళ్ళీ నీకు ఏముందని హీరోయిన్ లెక్క చేస్తా అంటున్నావు చెప్పక్క నువ్వు.
అక్కకి అందం ఉంది.
అక్కకి అందం ఉంది.
ఆగురి నేను చెప్పింది నువ్వు.
అన్నం ఒక్కటి సరిపోదు అక్క, యాక్టింగ్ స్కిల్స్ కూడా కావాలా.
నాకు అగిపెట్ట మచ్చ చేసేసి.
నో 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 వద్దురా, కంట్రోల్.
గైస్ నేను ఏమంటున్నా అంటే
హీరోయిన్ ముందు పెడతా అంటున్నాడు.
ఇంటికలు ఈ తెల్లగడ్డ ఉట్టి రాలే, ఈమె టెన్షన్ వల్ల వచ్చేసి
ఇది మాత్రం నిజం.
నా కాలు నొప్పి టైంకి అన్నం
పట్టించుకున్నంత ఇంట్లో అసలుకే పట్టించుకోడు.
చూస్తలేను అంటే సంపాదిస్తారు.
అంటే సంపాదిస్తే చూడొద్దా?
నేను ఏమంటున్నా, నేను సంపాదిస్తా, నువ్వు పనికి నువ్వు బాసన్లు కడుగుతా, బాత్రూమ్ కడుగుతా, ఇల్లు కడుగుతా, జబర్దస్త్ వండుతా.
వాళ్ళు పెద్దగా పోతా. నువ్వా?
ఆ.
సరే, ఒకరోజు చేసి చూపెట్టు మరి.
చేసి చేసి వచ్చిండు అన్న.
చేసి చేసి ఇక్కడ దాకా.
నువ్వు సెకండ్ వైఫ్ కాబట్టి నీకేం తెలియదు అక్క కదా.
సరే, ఈమె గుణం ఏందో అరే సపరేట్ ఉంటే ఇంట్లో కావాల్సింది అన్ని ఉన్నాయి. ఆగు ఒకసారి, ఆగు, ఆగు.
పొద్దున్న సాయంత్రం దాకా ఏమేమి ఖర్చులు ఉంటాయి చెప్పు.
ఎవరు పాల ప్యాకెట్ దగ్గర నుంచి చెప్పాలా?
చెప్పు.
ఇంట్లో కావాల్సిన ఈ సామాన్లు కావాలా? నీ ప్రేమ అన్న అక్కకి.
అన్నింట్లో ప్రేమ పంచుతున్నా.
అన్న మంచోడు అక్క, కలిసి వద్దు.
అన్నకి హీరోయిన్ మెసేజ్ పెట్టినట్టుంది, అందుకే ఫోన్ చేస్తుండు.
సో గైస్ ఫైనల్ అయితే చూస్తారు కదా, నేనైతే ఒక హీరోనితో చేయాలనుకుంటున్నా.
ఎక్కువ మాట్లాడు.
ఫోన్ ఓపెన్ చేసి ఇప్పుడు మెసేజ్ అన్ని డిలీట్ చేసి
మెసేజ్లు గిసేజ్లు ఏం లేవు.
Phone call.
Direct calls.
So guys, మీరు నా బాధ, నా పరిస్థితి ఎట్లుందంటే నేను చెప్పుకోలేను. మా భార్య తప్ప నేను మా భార్యతోనే ఏ సినిమా చేసినా మా భార్యతోనే చేస్తా. హీరోని ఈమెనే నాకు.
అవసరం లేదు మాకు.
అన్న ప్రేమ కావాలి.
చాలు.
సో చలో గైస్, దీని గురించి ఒక స్వీట్.